అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
హలో అండి. సో ఇది వచ్చేసేసి వీడియో ఏంటంటే ma inti rakhi పండుగ అనమాట. సో నేను మా తమ్ముళ్ళు కట్టింది, సో నా కూతురు నా కొడుకులు కట్టిన వీడియో అనమాట. సో వాళ్ళ అన్నలకి ఇది. సో ముందైతే ఇంకా మేమైతే ఏంటంటే మా బట్టల షాపింగ్ అయితే వచ్చేసామన్నమాట. ఎందుకంటే ముందు బయట మా తమ్ముడు వాళ్ళైతే నాకు చీరలు తీసుకుంటానని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎస్వీఆర్ బ్రదర్స్ గుడివాడలో ఉన్న ఎస్వీఆర్ బ్రదర్స్కి వచ్చామండి. సో చీరలు అయితే చూస్తున్నాం. సో ఎక్కువ టైం ఏం స్పెండ్ చేయలేదన్నమాట. నైట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలు ఇంటికి వెళ్ళి రాఖీలు కూడా తీసుకోవాలి. మార్నింగ్ కట్టడానికి ఏమో మా ఆయనను మా తమ్ముడు వాళ్ళు పనికి వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ నైట్ అయితే ఇంకా రాఖీలు తీసుకోవాలి, చీరలు తీసుకుని ఇంటికి వెళ్ళాక అయితే కట్టించేద్దాము అనుకున్నాము. ఇంకా చీరలు అయితే చూస్తున్నాం. మా పిల్లలు అయితే ఇంకా బయటకు వస్తే చాలన్నమాట, ఫుల్గా అయితే ఎక్కడైతే అక్కడ ఆడేస్తారనమాట, అటు తిరిగి ఇటు తిరిగి. సో కౌంటర్ దగ్గర చీరలు అమ్మేస్తున్నారనమాట మా పిల్లలు అయితే. సో ఎవరికైనా కావాలితే రండి, ఇక్కడ ఫుల్ ఆఫర్స్ పెట్టారనమాట. ఇంక చీరలు డ్రెస్సులు చాలా ఉన్నాయి అనమాట. అన్ని buy one get one, buy two get one. So చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక చీరలు చూస్తున్నాము. నేనైతే ఒక రెండు తీసుకున్నాను. సో ఏంటి అనేది మీకు గెస్ చేయండి, నేను చూసినట్లు ఏం తీసుకుని ఉంటాను అనేది అక్కడ కనిపిస్తాయి అనమాట. రెండు తీసుకున్నాను. ఒకటేమో డబల్ షేడ్ కలర్ వచ్చింది, ఒకటేమో సింగిల్ కలర్ అనమాట. సో నాకు రెండు వచ్చేసి ఆఫర్ మీద వచ్చేసి రెండు చీరలు నాకు పన్నెండు వందలు అయితే పడాయి అనమాట. యాక్చువల్గా మా తమ్ముడు two two thousand five hundred ఇచ్చారనమాట ఇద్దరి మీద అయితే. ఇంకా వాటిలోవి నేను చీరలు అయితే పన్నెండు వందలు పెట్టి తీసుకున్నాను. సో మిగతా చిన్న చిన్న ఖర్చులు బయట చేశాను అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా రాఖీలు కూడా తీసేసుకున్నామండి. రాఖీలు బయటే ఉన్నాయన్నమాట, షోరూమ్ బయటే. ఇంకా రాఖీలు అయితే మా తమ్ముడు వాళ్ళకి ఒక రెండు, నా మా పిల్లలకి ఒక రెండు అయితే తీసుకున్నాం. ఇంకా పూలు కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా బయటకు వెళ్ళాము, మా తమ్ముడు వాళ్ళకి షర్ట్లు తీసుకున్నాము, పిల్లలకి ఒక డ్రెస్ తీసుకున్నాం. సో ఆ వీడియో అయితే తీయలేదన్నమాట, పొద్దుకు పోయి చీకటి పడుతుందని చెప్పి. ఇంక ఇంటికి రాగానే అయితే ఇక రాఖీలు అయితే కట్టేసాను అనమాట. ఇక మా తమ్ముడికి అయితే నేను కట్టానండి రాఖీ. ఇంకా రాఖీ కట్టేసేసి స్వీట్ అయితే తినిపించాను అనమాట. ఇంకా స్వీట్ తినేసిన తర్వాత కాళ్ళు మొక్కు మంచి పెళ్ళం వచ్చిందని చెప్పానండి. సో వాడైతే మొక్కాడనమాట. ఇంకా రెండు చీరలు అండి, ఇవి రెండు తీసుకున్నాను. పింక్ ఒకటి, green and mustard green colour ఉంది కదా, సో అది తీసుకున్నాను. ఇంక వీడు వచ్చేసి మా చిన్నోడు అనమాట. సో వాడికి కూడా అయితే రాఖీ కట్టేశానండి ఈ విధంగా నేను. ఇంకా స్వీట్ తినిపించేసి రాఖీ కట్టాక వాడు కూడా అక్షంతలు వేసి అయితే దీవించాను. వాడు కూడా కాళ్ళు మొక్కాడు అనమాట ఈ విధంగా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలకి అనమాట. సో సింపుల్గా చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పుడో ఇయర్స్ ఇయర్కి ఒక్కొక్కసారే వచ్చేది కదా, అన్నదమ్ములుగా అక్క తమ్ముడు కానీ చెల్లి అన్నయ్యలు కానీ ఉంటారు కదా. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు కదా. ఇంకా మా పాప అనమాట అసలు తెగ కట్టేస్తుంది అనమాట. వాళ్ళ అన్నయ్య వాళ్ళకి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో, చిన్నది కదా బుడ్డిది పిల్ల బుడ్డి జుచ్చి వదిలేసి కట్టేసి వాళ్ళకి స్వీట్ పెట్టి. అసలు ఇక్కడ హైలైట్ ఏంటంటే మాకు కాళ్ళు అన్నయ్యల కాళ్ళు మొక్కడం అనమాట. ఫుల్గా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరు కాళ్ళు మొక్కి అసలు లేగలేకపోతుంది పిల్ల. తెల్ల నవ్వుకున్నామంటే బుజ్జి బుజ్జిగా చేస్తుంది కదా చేస్తలో, చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఇంకా చిన్నోడు అనమాట, మా చిన్నోడు కూడా వాళ్ళ రాఖీ కట్టేసేసింది. సో ఇద్దరు ఏంటంటే చెరొక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చారనమాట. కొన్ని డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇంక ఇలా అయితే మా రాఖీ పండుగ అయితే గడిచిందనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి ఖచ్చితంగా మీరు అందరినీ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి లైక్ ఇచ్చేవండి, మర్చిపోకుండా వెళ్ళండి. సో మీ రాఖీ పండుగ కూడా మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం రాఖీ అంటే బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు కదా. మరి ఒకసారి రాఖీ శుభాకాంక్షలు.